ఆమె కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి మేనకోడలు. ఆమె సోదరి కూడా ప్రసిద్ధ సంగీతకారిణి అయిన వింజమూరి అనసూయ. వీరిద్దరినీ కలిసి వింజమూరి సిస్టర్స్ గా పిలుస్తారు. పంతొమ్మిది వందల ముప్పై వ దశకంలో వాళ్ళిద్దరూ వేదికలపై సహగానం మొదలు పెట్టారు. వీరి తండ్రి పండితుడు, నాటకకర్త వింజమూరి నరసింహారావు. వీరు తూర్పు గోదావరి జిల్లాలోని కాకినాడ పిఠాపురం ప్రాంతంవారు. అక్కచెల్లెళ్ళిద్దరూ మొదట కర్ణాటక శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారు. తర్వాత లలిత సంగీత శైలిలో కృష్ణశాస్త్రిగారివి, ఇతర కవులవి భావగీతాలు పాడుతూ ఉండేవారు. తర్వాత జానపద సంగీత పితామహుడుగా పేరొందిన వల్లూరి జగన్నాథరావు గారి వద్ద జానపద సంగీతం నేర్చుకున్నారు. ఇన్ని రకాల సంగీతాలు గానం చేసిన ఈ అక్కచెల్లెళ్లు ప్రధానంగా జానపద సంగీత గాయనులుగానే ప్రసిద్ధికెక్కారు. ఆంధ్రదేశంలో జానపద సంగీతానికి సభా గౌరవం సంపాదించి పెట్టిన మొదటి గాయనీమణులు వీరిద్దరే. సీతగారు కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో బిఏ డిగ్రీ తీసుకున్న తర్వాత ఆంధ్రదేశపు జానపద సంగీతం పై పరిశోధన చేసి పంతొమ్మిది వందల యాభై రెండు లో మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి ఎం లిట్ డిగ్రీ తీసుకున్నారు. ఆ పరిశోధన సారాన్ని ఆమె ఇంగ్లీషులో folk music of Andhra Pradesh అనే గ్రంథంగా రచించారు. సుమారు పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో ఆవిడ ఆకాశవాణిలో జానపద సంగీత నిర్వాహకురాలిగా చేరారు. పాతిక సంవత్సరాలు ఆ ఉద్యోగం చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదు లో రిటైరయ్యారు. జానపద విభాగములో ప్రొడ్యూసర్గా ఆకాశవాణి హైదరాబాదు కేంద్రంలో రెండు దశాబ్దాలు పనిచేసిన సీతాదేవి ప్రసిద్ధ కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి మేనకోడలు. ఆమె సోదరి వింజమూరి అనసూయ. ఈ అక్క చెల్లెండ్రు ఇద్దరూ జానపద గాయకులుగా మంచి పేరు తెచ్చుకున్నారు. తన సోదరి అనసూయతో కలిసి లెక్కకు మించి ప్రదర్శనలు, రేడియో షోలు నిర్వహించారు. తెలంగాణలో అనేక ప్రాంతాలలో పర్యటించి జానపద గేయాలకు ప్రాణం పోశారు. సీతాదేవి గాయకురాలు కూడా. జానపద గేయాలు సంకలన రూపంలో వెలువరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లో సీతాదేవి పదవీ విరమణ చేసి హైదరాబాదులో స్థిరపడింది. భక్తి, ముక్తి, లాలి, తాళిపేర జానపద గేయాలు ప్రచురించారు. కొంతకాలం మదరాసు కేంద్రంలో పనిచేశారు. వీరికి ఆంధ్ర విశ్వకళా పరిషత్ కళా ప్రపూర్ణ బిరుదాన్ని ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పదహారు వందల ఎనభై నాలుగు వరకు ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో జానపద సంగీత ప్రయోక్తగా బాధ్యతలు నిర్వహించారు. వివిధ ప్రాంతాల జానపద గీతాలను సేకరించి అవే బాణీలతో స్టూడియో కళాకారులతో రికార్డు చేసేవారు. సోదరి అనసూయతో కలిసి జాతీయ అంతర్జాతీయ వేదికల మీద లలిత జానపద సంగీత ప్రదర్శనలిచ్చారు. ఆంధ్రప్రదేశ్ జానపద సంగీతం పేరుతో గ్రామ్ఫోన్ రికార్డులను విడుదల చేశారు. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైన మన భూమి చిత్రానికి సంగీతం సమకూర్చారు. ఈ సినిమాలోని బండెనక బండి కట్టి, పల్లెటూరి పిల్లగాడ పసులగాసె మొనగాడ పాలు మరచి ఎన్నాళ్లయిందో లాంటి పాటలు ఇప్పటికీ జనాదరణ పొందిన పాటలు. ఆమె ఫోక్ మ్యూజిక్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే పుస్తక రచయిత. ఆమె రెండు వేల పదహారు మే పదిహేడున అమెరికాలో చనిపోయారు.